నేను ఎక్స్ సర్వీస్మెన్, మాజీ ఎక్సర్ నేను మాజీ దేశ సైనికుడను, బివి హిమాలయన్ను, తెలంగాణ రాష్ట్ర ఎక్స్ సర్వీస్మెన్ జనరల్ సెక్రటరీని, ఈయన ప్రెసిడెంట్ గారు కూతాడి మల్లేష్. జై బోలో భారత్ మాతా కీ జై, బోలో bjp పార్టీ को జై, బోలో నరేంద్ర మోదీ జీ కా జో పరిపాలన కు జై, బోలో అమిత్ నరేంద్ర మోదీ గారి యొక్క పరిపాలనను ఎవరైనా కానీ ఏలు కాదు కదా సూది పెట్టి కూడా చూపించే అంత అవకాశం లేదు.
నరేంద్ర మోదీ గారి పరిపాలన ఎట్లుందంటే ఏం చెప్తారు? ఎందుకు?
ఎందుకంటే డెబ్బై ఐదు సంవత్సరాలు పరిపాలించిన congress దేశంను అప్పుల పాలు చేసింది, దేశంను విభజించింది, దేశంను మొత్తం ముక్కలు చేసింది. కానీ నరేంద్ర మోదీ గారు వచ్చిన పదకొండు సంవత్సరాలలో భారతదేశ సైన్యాన్ని ఒక శక్తివంతమైన సైన్యంగా చేసిండు. అది అత్యాధునికమైనటువంటి వెపన్స్ ఈరోజు మాకు ఇచ్చిండ్రు. మేము ఎనభై ఎనిమిదిలో పనిచేసినప్పుడు త్రీ not three weapon ఉంటుండే, ఈరోజు సఫిస్టికేటెడ్ ఎక్విప్మెంట్ మాకు ఇచ్చిండు. ప్రపంచాలు వణికే రకంగా ఈరోజు చేసిండు. రెండవది బుల్లెట్ ప్రూఫ్. సియాచిన్ సియాచిన్ గ్లాసరీలో అసలు మాకు బూట్లు వేసుకుంటే మా కాళ్ళు సడి పోతుండే, అటువంటిది మమ్మల్ని కాపాడిండు. మా ఇండ్లకు మా శవాలను తెప్పించింది bjp పార్టీ, ఇంకెవ్వరు కూడా చెయ్యలేదు. కాబట్టి నరేంద్ర మోదీ గారి యొక్క నాయకత్వం కలకాలం భారతదేశానికి ఉండాలి, ఇది నా కోరిక.
నేను నా పేరు గిరీష్ అండి. నేను bjp కార్యకర్తని, ఓల్డ్ బోయింపల్లి నుంచి వచ్చాను.
ఏం చెప్తారన్న, అంటే పదకొండు సంవత్సరాలు నరేంద్ర మోదీ గారి పరిపాలన
సార్, ఇది ఆ, సంకల్పం అనేది ఆ టూ ఎంపీస్ నుంచి స్టార్ట్ అయిందండి అది ఒకప్పుడు. సో ఆ టూ ఎంపీస్ నుంచి స్టార్ట్ అయ్యి ప్రపంచాన్నే ఒక డెమోగ్రఫీలో నంబర్ వన్ ప్లేస్లో పెట్టాలనుకున్న సంకల్పము ఈ లెవెన్ ఇయర్స్ అయింది. ఇంకా చాలా రోడ్ మ్యాప్ ఉందండి. ట్వంటీ ఫార్టీ సెవెన్ కల్లా world number one economy India అవ్వాలి, బెస్ట్ మిలిటరీ ఫోర్స్ ఇండియాలో ఉండాలి, బెస్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇండియాలో ఉండాలి అనేది ఆ సంకల్ప సంకల్పము స్టార్ట్ చేశాము. మిడ్ వేలో ఉన్నామని చెప్పి నేను చెప్తాను.
అంటే మనం చూసుకుంటే మనం థర్డ్ ప్లేస్ లో ఉంది ఎకనామీలో. సో అందులో చూసుకుంటే అంటే థర్డ్ ప్లేస్ లో కేవలం నామ మాత్రం అనుకుంది కానీ సో ఇప్పుడు గరీబీ ఎక్కడ ఉన్నాడు అక్కడే ఉన్నాడు, గరీబోడు ఇంకా గరీబీ అయితే ఉన్నది అని చెప్పేసి కూడా కొంతమంది చెప్తాం.
సార్, ఎప్పుడన్నా మనం డేటా ఫ్యాక్ట్స్ నుంచి పోదామని చెప్పండి. ఇప్పుడు రీసెంట్గానే వచ్చిన నంబర్స్లో టూ క్రోర్ ఫిఫ్టీ పీపుల్ గరీబుల నుంచి బయటకు వచ్చారు. Okay, two crore fifty lakhs people గరీబుల నుంచి బయటకు వచ్చారు, subject to correction numbers. So కాకపోతే ఈ గరీబీ హట గరీబీ హటావ్ అనేది ఎంప్లాయ్మెంట్ త్రూ ఉండాలి కానీ పథకాల త్రూ కాదండి. ఫ్రీ బీస్ ఇచ్చి congress గవర్నమెంట్ లాగా డబ్బులు ఇస్తాము డబ్బులు ఇస్తాము అనేది కాదు, కాకుండా ఎంప్లాయ్మెంట్ పెంచడం. సో ఆ ఎంప్లాయ్మెంటే సంకల్పం అండి మాది. సో మేము ఇచ్చే ప్రధానమంత్రి గారు ఇచ్చే స్కీమ్స్ ఎక్కడన్నా చూడండి మీరు, ఫ్రీగా డబ్బులు పంచేటివి ఉండవు, ఎంపవర్మెంట్ ఇచ్చేలాగా ఉంటాయి.
అంటే చూసుకుంటే అంటే ఇటు స్కూల్స్ కట్టడం కావచ్చు, డ్యామ్స్ కట్టడం కావచ్చు, ఇటు యూనివర్సిటీస్ కావచ్చు, అలా అలాంటి ఏం కట్టలేరు. కానీ ఏం అభివృద్ధి చేశారు? అభివృద్ధి అభివృద్ధి అంటే కేవలం మత కలహాలు సృష్టించడం కావచ్చు, ఇవన్నీ కూడా చేస్తారు.
లేదు సార్, స్కూల్స్ కట్టలేదని కాదండి. మనము యాక్చువల్లీ చూసుకుంటే డెమోగ్రఫీ వరల్డ్ మ్యాప్లో పెట్టాలంటే కనుక ఐఐఎమ్స్, ఐఐటీస్ రావాలండి. సో అవన్నీ వచ్చాయో మనకు తెలుసు, నంబర్స్ తెలుసు. డ్యామ్స్ అంటారా మీరు, ఎవ్రీ స్టేట్లో ఎవ్రీ నెసెసిటీ డ్యామ్కి సరిపోయే ఫండ్ సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుందండి. గవర్నమెంట్ bjp ఉండనివ్వండి, ఉండనివ్వకపోండి. సో ఆ ఫండ్స్ అలొకేషన్ అనే మాత్రము మాకు bjp గవర్నమెంట్ కంపల్సరీ ఇస్తుంది. స్కూల్స్ అంటారా మీరు, సో స్కూల్స్లో మనం చూసుకుంటే కనుక ఎడ్యుకేషన్ ఒకప్పుడు ten ten fifteen years back ఎలా ఉండేనో ఎడ్యుకేషన్, ఇప్పుడు ఎడ్యుకేషన్ ఎలా ఉందంటే స్టాండర్డ్ ఆఫ్ the kids ఎలా ఎలా పెరిగింది అంటే ఒక వరల్డ్ వరల్డ్ స్టేజ్లో ఇప్పుడు ఒక యావరేజ్ కిడ్ని తీసుకున్నా కూడా మన కిడ్స్ చాలా బెటర్గా పర్ఫామ్ చేస్తారు అని చెప్పి చూస్తారు. ఎందుకంటే ఈ ఈ ఎడ్యుకేషన్ సెక్టర్ మంచిగా లేకపోతే మన డాక్టర్స్ యూఎస్లో నెంబర్ వన్ ఎట్లుంటారు, మన ఇంజనీర్స్ ఎట్లుంటారు, నాసాలో కూడా ఉన్నారు మన ఇంజనీర్స్, వరల్డ్లో ఏ కంట్రీ పోయినా కూడా మన మన పీపుల్ ఎందుకు ఉంటారు మరి ఎడ్యుకేషన్ బాగాలేకపోతే? So every sector is been developed irrespective of with that స్టేట్లో bjp ఉన్నా లేకపోయినా.
అంటే మళ్ళీ మైగ్రేషన్ ఎందుకు అవుతారు అంటే ఏం చెప్తారు? విద్యార్థులు చాలా వరకు చూసుకుంటే గతంతో చూసుకుంటే ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంట్కి పైగా పెరిగిపోయారు మైగ్రేషన్ కూడా. చాలా మంది చదువుకు ఉన్నత విద్య కోసమే ఫారెన్ వెళ్ళిపోతారు, ఎందుకంటే ఇండియాలో ప్రాపర్గా వాళ్ళకి ఛాన్సెస్ రావట్లేదు అని చెప్పేసి కూడా ఒక వాదన ఉంది.
సార్ మైగ్రేషన్ అనేది నెసెసరీ యాక్చువల్లీ. మీరు మనం జాగ్రత్తగా అర్థం చేసుకుంటే డెమోగ్రఫీ, మైగ్రేషన్ మనం వెళ్ళకపోతే మనము అక్కడ నుంచి ఎంకరేజ్ ఎలా చేస్తాము రావడానికి? So we have to do to and fro migration. Yes, మన వాళ్ళు ఏం చేస్తారంటే when the currency is very different, ఎందుకంటే యుఎస్ కరెన్సీ చాలా ఎక్కువ కాబట్టి వాపస్ డబ్బులు పంపించడానికి వాళ్ళకి అడ్వాంటేజ్ అవుతుంది కాబట్టి my migration start అయింది. అండ్ వేరే ఏ కంట్రీ తీసుకున్నా కూడా వాళ్ళ దగ్గర సపోర్ట్, వాళ్ళ దగ్గర ఎడ్యుకేషన్ సిస్టమ్, వాళ్ళ దగ్గర కేపబిలిటీ తక్కువ ఉండే ఇండియన్ మైగ్రేషన్ ఎక్కువైంది. మన దగ్గర కేపబిలిటీ లేక కాదు. ఇప్పుడు చూసుకుంటే మనం అదానీస్, అంబానీస్ కానీ టాటా గ్రూప్స్ కానీ ఎట్లాంటి పెద్ద పెద్ద ఎంటర్ప్రినర్షిప్ తీసుకున్నా కూడా మన దగ్గర సూపర్ టాలెంట్ ఇంటర్షిప్ ఉంది. ఇది గవర్నమెంట్ త్రూ ఎంకరేజ్ చేస్తుంటే కనుక ఇట్లాంటి మల్టీనేషనల్ కంపెనీస్ ఇంకో వంద వచ్చేటివి. కానీ మనం గరీబ్ని గరీబ్నే పెట్టి వాళ్ళని ఎంకరేజ్ చేయకుండా వాళ్ళని అక్కడే పెట్టేసరికి ఈ ఈ ప్యారిటీ మిస్ అయింది. So that's why you see ఇప్పుడున్న ఆంటర్ప్రినర్షిప్ ఎక్కడ ఏ లెవెల్కి పోయిందంటే the startups in the last fifteen years skyrocketed, number of employment skyrocketed. స్టార్టప్లో అంటే మనకు ఉట్టి basic level, high level white collar jobs ఒకటే కాదండి, the infrastructure development కానివ్వండి, దానికి కావాల్సిన లాజిస్టిక్స్ కానివ్వండి, సామాన్లు కానివ్వండి, ఇవన్నీ డెవలప్మెంట్ కిందకి వస్తాయి. సో the the development index also will rise with these all things.
So ఇక్కడ ఆపరేషన్ సింధూర్ గురించి మాట్లాడుకుంటే, సో ఆల్ పార్టీ మీటింగ్ లో కూడా సో కంప్లీట్ అన్ని పార్టీలు కూడా మీరు యుద్ధం చేస్తే భారత్ రా కేంద్ర ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకున్నా మేము సపోర్ట్ చేస్తామని చెప్పేసి ప్రతిపక్ష పార్టీలు అన్ని కూడా చెప్పినాయి. సో అలాంటప్పుడు సడన్ గా సీజ్ ఫైర్ ఎందుకు ప్రకటించారు? మీరు మాకు చెప్పకుండా మాతో మాట్లాడకుండా ఎందుకు సైలెంట్ అయిపోయారు? సో మీరు ఎందుకు దాంతో పాటు రాజీ పడ్డారు అని చెప్పేసి కూడా Congress party.
Sir, cease fire ఎక్కడ మోడీజీ మోడీజీ గారు ఎప్పుడు ఫస్ట్ చెప్పలేదండి. అది డొనాల్డ్ ట్రంప్ ట్వీట్ చేసుకున్నాడు ఆయన సొంత లాభం కోసం ఇక్కడ. ఎందుకంటే ఆ, పాకిస్తాన్ ఏవైతే మిసైల్స్ పేలాయో అవి, I mean, the fighter jets were U S made, వాళ్ళ వెపన్స్ మొత్తం చైనావి, తుర్కీవి. సో ఇవన్నీ ఇండియా ఇంత బాగా డిఫెండ్ ఎట్లా చేయగలిగిందని చెప్పి భయపడ్డ ట్రంప్ ముందే సీజ్ ఫైర్ డిక్లేర్ చేస్తారు. ఎందుకంటే డీజీఎంఓ ఆల్రెడీ మనకు చెప్పారు, వాళ్ళు కూర్చొని వాళ్ళు మీటింగ్ చేసుకుంటే కనుక పాకిస్తాన్ ఆర్మీ వాళ్ళు ఫోన్ చేస్తే తప్ప మనము ఒప్పుకోలేదు. అట్లాంటి ట్రంప్ క్రెడిట్ తీసుకోవడానికి చాలా తీసుకుంటాడండి, నేను కూడా తీసుకుంటా క్రెడిట్ చాలా విషయాలకి. ఓకే, ఇప్పుడు ట్రంప్ వాళ్ళ ఇంట్లో ఏమవుతుందో కూడా తెలుసు మనకి, లాస్ ఏంజలీస్లో ఉన్న పెద్ద పెద్ద గొడవలు అన్నీ ఎట్లా అవుతుందో తెలుసు. ఆయనకు అది కంట్రోల్ చేయడానికి రాదు, కానీ మనకు సీజ్ ఫైర్ అనేది మనకు అంటించి మన మధ్యలోనే చొచ్చు పెట్టారండి ఇవంతా. So we we ignore it అండి. Operation Sindoor is still going on.
నిన్న ట్రంప్ ప్రకటించారు, సీజ్ ఫైర్ నేను ప్రకటించలేదు, వాళ్ళే ప్రకటించుకున్నారు నిన్న ట్రంప్ చెప్పిండు.
అయిపోయింది కదండి, అయిపోయింది కదండి. So so that is what we said. We we never committed to say that we are stopping Operation Sindoor. It's it's on, it's still on. So ఆయన ఏదో పొలిటికల్ మైలేజ్ చూపించుకోవడానికి నేను ఆపాను, because India ఎంత మంచిగా ఎట్లా డిఫెండ్ చేయగలిగిందనే ఆ, అక్కసుతో ఆయన దాన్ని తట్టుకోలేక, and we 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 collaterally destroyed Chinese drones, Turkey drones and U S fighter jets. So ఈ త్రీ కంట్రీ కేపబిలిటీస్ని ఒక దెబ్బ, ఒక ఆపరేషన్ సింధూర్తో మనం దెబ్బ కొట్టాం కాబట్టి అని తట్టుకోలేక he he gave that ceasefire statement and we can ignore it, nothing to worry.
So ఇక్కడ మల్కాజ్గిరి పార్లమెంట్ విషయానికి వస్తే etela rajender గారి పరిపాలన ఎట్లుంది?
Sir, step by step తీసుకుందాం. ఇప్పుడు వన్ ఇయర్ అయింది. వన్ ఇయర్లో మనం చూసుకుంటే కనుక the funds ఎక్కడెక్కడైతే అలొకేట్ అవ్వాలో అక్కడక్కడ అలొకేట్ అవుతున్నాయండి. అండ్ స్లోగా, సి, నేను ఏమంటానంటే ప్రతి ఒక్కరు ఎక్స్పెక్ట్ ఏం చేస్తారంటే సడన్గా ఒక లీడర్ రాగానే ఒకటేసారి డెవలప్మెంట్ అయిపోద్ది, అన్ని రోడ్స్ ఒకటేసారి పడిపోతాయి, ఆ, మాకు ఎయిర్పోర్ట్స్ వచ్చేస్తాయి, అట్లాంటివి ఏమి ఉండదండి. స్టెప్ బై స్టెప్ ఉంటుంది, దాని కాంట్రిబ్యూషన్ కూడా మనది ఉంటుందండి. సో మీరు ఇక్కడ ఆ, చిన్న లాజిక్ చెప్తాను మీకు. నేను నేను ఒక ఎయిట్ మంత్స్ బ్యాక్ ఒక టైమ్స్ ఆఫ్ ఇండియాలో రిపోర్ట్ చూసానండి నేను. లెవెన్ థౌసండ్ క్రోర్స్ డ్యూస్ ఉన్నాయండి గవర్నమెంట్కి, తెలంగాణ గవర్నమెంట్కి, from property tax, water bills and electricity bills. So ఈ లెవెన్ థౌసండ్ క్రోర్ అనేది గవర్నమెంట్కి పబ్లిక్ కట్టాలి. సో గవర్నమెంట్కి మనమే రెవెన్యూ అయినప్పుడు, ఇంత లాస్, ఇంత డెఫిసిట్ ఉన్నప్పుడు మనం ఏం ఎక్స్పెక్ట్ చేస్తామండి వాళ్ళు మనకి ఇవ్వాలని చెప్పి? ఎందుకంటే if we pay on pay it on time, మనకు అది ఖర్చు పెడతారు వాళ్ళు. సో మల్కాజ్గిరి అని కాదండి, ఏ ఏ నియోజకవర్గం చూసుకున్నా కూడా if people support this, అప్పుడైతేనే మనకు డెవలప్మెంట్ ప్రాపర్గా జరుగుతుంది.
సో ఇంకా etela rajender గారికి అధ్యక్ష పదవి ఇస్తే ఎట్లా ఉండబోతుంది? ఎందుకంటే దాని గురించి చర్చ కూడా నడుస్తుంది ఈ నేపథ్యంలో. ఒకవేళ ఇస్తే ఎట్లా ఉండబోతుంది?
సార్, టాప్ లీడర్షిప్ పైన నాకు చాలా నమ్మకం ఉందండి. They will choose a better or the best person అని చెప్పి అనుకుంటున్నాను. ఎవరికి వచ్చినా కూడా మనకు మాకు ఏ ప్రాబ్లం లేదండి. We will
etela రాజేందర్కి వస్తే ఎట్లా ఉంటుంది?
సార్, etela rajender గారికి వచ్చినా, ఎవరికి వచ్చినా the the decision will be same. Struggle చేయాలి, ట్వంటీ ట్వంటీ నైన్లో గవర్నమెంట్ ఫామ్ చేయాలి. డబుల్ ఇంజన్ సర్కారు. etela rajender గారికి ఇచ్చినా ఇవ్వకపోయినా అట్ ఎనీ కాస్ట్ ఆయన అయిపోతారా? ఇవ్వకపోతే ఆగరు కదండి. సో ఎవ్రీ కార్యకర్త will put put his efforts. Twenty twenty nine government compulsory form చేస్తారు.
చెప్పండి మేడం, పదకొండు సంవత్సరాల సందర్భంగా సో నరేంద్ర మోదీ గారి నాయకత్వం ఏం జరిగిందంటే ఏం చెప్తారు?
పదకొండేళ్ల పరిపాలనలో నరేంద్ర మోదీ గారు భారతదేశాన్ని ఒక అత్యున్నతమైనటువంటి స్థానంలో నిలబెట్టడం జరిగింది. మొట్టమొదటగా ప్రజలందరికీ, పేదలందరినీ దృష్టిలో పెట్టుకొని ఎన్నో సంక్షేమ ఫలాలను తీసుకురావడం జరిగింది. మరి ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ అన్నా యోజన నుండి ఎన్నో లక్షల కోట్ల మందికి ఉచిత రేషన్ బియ్యం ఇవ్వడం జరిగింది. ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఉచిత ఇండ్లు పంపిణీ చేయడం జరిగింది. ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన కింద ఎంతో మందికి ఐదు లక్షల రూపాయల ఇన్సూరెన్స్ ఇవ్వడం జరిగింది. ప్రధానమంత్రి ఆయుష్మాన్ భారత్ కింద ఉచిత వైద్యం ఐదు లక్షల వరకు కూడా ఉచిత వైద్యాన్ని అందించడం జరిగింది.
అంటే ఇవన్నీ చెప్తా ఉన్నారు కానీ రాష్ట్రంలో వచ్చేసరికి రాష్ట్ర ప్రజలకి ఇవన్నీ కూడా ఇవి కూడా అందుతలేవు. సో రాష్ట్ర ప్రజలు కూడా ఇప్పుడు మీరు చెప్తున్న పథకాలు కూడా ఒకవేళ వాళ్ళ ఇంటే కూడా షాక్ అయిన పరిస్థితి, అంటే వాళ్ళ దగ్గర దగ్గర చేరతలేదు కాబట్టి.
తెలంగాణ రాష్ట్రము ఇప్పటికీ పదకొండేళ్ల పరిపాలన నడుస్తుంది కదా భారతీయ జనతా పార్టీ. పదకొండేళ్ల పరిపాలనలో తెలంగాణ రాష్ట్రానికి పదకొండు లక్షల కోట్ల రూపాయలను తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఇవ్వడం జరిగింది, కేంద్ర ప్రభుత్వం నుండి రావడం జరిగింది. మరి ఇక్కడ ఏమి తెలియట్లేదు, ఇక్కడ ఏం రావట్లేదు అంటున్నారు. తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి మరి ఏ విధంగా జరుగుతుంది? ఆ పదకొండు లక్షల కోట్ల రూపాయలు ఎటుపోతున్నాయి? ఈనాడు గడప గడపకు చేరేటువంటి ప్రతి ఒక్క పథకం కూడా కేంద్ర ప్రభుత్వం నుండి వచ్చినటువంటి నిధుల ద్వారానే అక్కడ అందుతున్నాయి తప్ప కొత్తగా వీళ్ళేదో సృష్టించి ఇచ్చేటివి కాదు. పోయిన ప్రభుత్వం అయినటువంటి గత ప్రభుత్వం అయిన బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా మొత్తం నాశనం పాలు చేసింది తప్ప గత ప్రభుత్వం కూడా ఇచ్చినటువంటి నిధులను కూడా సద్వినియోగం చేసుకోకుండా దుర్వినియోగం చేసి ఇంకా ప్రాజెక్టుల పేరిట ప్రజలందరినీ కూడా మోసం చేసినటువంటి ప్రభుత్వం గత ప్రభుత్వం అయిన బీఆర్ఎస్ ప్రభుత్వం. అదే పంతాలో ఇప్పుడు వచ్చినటువంటి congress ప్రభుత్వం కూడా ఆరు గ్యారెంటీలు నాలుగు వందల ఇరవై హామీల పేరిట ప్రజలందరినీ మోసం చేస్తున్నారు తప్ప ఈ విధంగా నేను చెప్పినటువంటి పదకొండు లక్షల కోట్ల రూపాయలు వస్తున్నప్పటికీ కూడా వాటిని ప్రజలకు అందజేయడంలో వీళ్ళేం చెప్తున్నారు, మేము ఇస్తున్నామని చెప్తున్నారు. కానీ అవి ఎక్కడి నుంచి వస్తున్నాయి? కేంద్ర ప్రభుత్వం నుండి వస్తున్నాయి. ఒక మనిషి పుట్టుక నుండి మొదలుకొని చనిపోయేంత వరకు, అంటే పుట్టిన పుట్టుక మనకి ఏదైతే ప్రధానమంత్రి మాతృవందన స్కీమ్ నుంచి మొదలుకొని శ్మశాన వాటికకి కూడా కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది తప్ప ఏ రకంగా కూడా
మళ్ళీ congress పార్టీ ఏమి ఇస్తుంది? కేంద్ర ప్రభుత్వం గాడిద గుడ్డిస్తుంది. అసలు ఎనిమిది మంది ఎమ్మెల్యేలు, ఎనిమిది మంది ఎంపీ, సారీ ఎనిమిది మంది ఎంపీలు ఉన్నా సరే ఒక్క రూపాయి తీసుకొస్తలేరు ఎందుకు అని చెప్పి congress పార్టీ అడుగుతుంది.
ఎందుకు తీసుకొస్తలేరు? గ్రామాలలో జరిగినటువంటి అభివృద్ధి అంతా ఎవరిచ్చినటువంటి నిధులు? గ్రామాలలో స్ట్రీట్ లైట్లు, రోడ్లు, మరుగుదొడ్లు, ఉచిత గ్యాస్, ఉజ్వల గ్యాసు, గరీబ్ కళ్యాణ్ అన్నా యోజన, ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన, ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన అంటూ ప్రతి ఒక్కరికి ఎంఎస్ఎంఈ చదువుకున్న పిల్లల విషయానికి వస్తే ఎంఎస్ఎంఈ లోన్లు కావచ్చు, మరి స్వనిధి యోజన కింద వచ్చేసి స్ట్రీట్ వెండర్స్కి కావచ్చు, ఆ విధంగా చెప్పుకుంటూ పోతే చెప్పినగా పుట్టిన బిడ్డ నుంచి మొదలుకొని చనిపోయే వ్యక్తి వరకు కూడా ఇచ్చేటువంటి నిధులు అన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం అందజేస్తుంది. కేంద్ర ప్రభుత్వం ఇప్పటికీ మన ప్రపంచంగా మరి ప్రపంచ దేశాలలోనే మన భారతదేశాన్ని నాలుగవ స్థానంలో ఉంచినటువంటి మరి ఘనత భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ గారిదని చెప్పుకోవచ్చు.
సో ఇంకోటి సంవత్సరం పాలన, etela rajender గారి సంవత్సరం ఏడాది పాటు పాలన గురించి ఏం చెప్తారు?
etela rajender అన్న గెలిచి సంవత్సరంలో ఇప్పటికే మల్కాజ్గిరిలో ఎన్నో రకాల అభివృద్ధి పనులు, అ- అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేయడం జరిగింది. ఇప్పుడు మనకు తెలుసు, మన జేబీఎస్ నుంచి వెళ్ళి షామీర్పేట వరకు వచ్చేటువంటి ఫ్లైఓవర్ కావచ్చు, జేబీఎస్ నుంచి ఇటు సుచిత్ర కొంపల్లి మీదుగా పోయేటువంటి ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ కావచ్చు, లేకపోతే ఫ్లైఓవర్స్ కావచ్చు, రోడ్డు నిర్మాణాలు కావచ్చు, రైల్వే ప్రాజెక్టులు కావచ్చు, అటు అంబర్పేట నుంచి వచ్చేటువంటి ఫ్లైఓవర్ కావచ్చు, ఇవన్నీ కూడా మల్కాజ్గిరి పార్లమెంట్ నుండి రాజేందర్ అన్న గారు తీసుకొచ్చినటువంటివే. భారతీయ జనతా పార్టీ నుండి అక్కడ పైన కేంద్ర ప్రభుత్వాన్ని అడిగి మరీ మల్కాజ్గిరిలో ఏమేం అవసరాలు ఉన్నాయి, ఏ విధంగా ప్రజలందరికీ కూడా మనం అవి అందుబాటులోకి తీసుకురావాలి, సంక్షేమ ఫలాలని కేంద్ర ప్రభుత్వం నుండి వచ్చేటువంటి సంక్షేమ ఫలాలను ఏ విధంగా అందించాలని అనునిత్యం కూడా ప్రజల మధ్యలో ఉంటూ ప్రజలకి కేంద్రం నుంచి వచ్చేటువంటి ప్రతి సంక్షేమ పథకాన్ని అందిస్తున్నటువంటి వ్యక్తి etela rajender అన్న. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేసేటువంటి అబద్ధపు మోసాలను కూడా గట్టిగా మరి ప్రశ్నించే గొంతుక etela rajender అన్నది. ఈనాడు హైడ్రా పేరుతో ఎంతో మంది ప్రజలందరినీ కూడా మరి ఇబ్బందుల పాలు చేసి వాళ్ళ ఇల్లులను కూలగొట్టినప్పుడు రాష్ట్ర ప్రభుత్వంపై గొంతెత్తి కొట్లాడినటువంటి వ్యక్తి etela rajender అన్న, భారతీయ జనతా పార్టీ. ఆ విధంగా మల్కాజిగిరిలో ఉన్నటువంటి ఏ సమస్య కూడా నా సమస్య అంటూ ముందుకెళ్ళి ప్రతి సమస్యను కూడా తీరుస్తూ వారికైనంత వరకు మరి రాష్ట్ర ప్రభుత్వంపై కొట్లాడుతూ ఇంకా పేద ప్రజల సంక్షేమమే ధ్యేయంగా వెళ్తున్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. నరేంద్ర మోదీ గారు మరి మల్కాజ్గిరి పార్లమెంట్లో etela rajender అన్న అని చెప్పుకోవచ్చు.
సో ఎట్లుంటుంది మేడం ఒకవేళ అధ్యక్ష పదవి etela rajender గారికి వస్తే, సో ఎట్లుండబోతుంది నెక్స్ట్ అధికారం రెండు వేల ఇరవై తొమ్మిది? సో etela rajender గారికి అధ్యక్ష పదవి వస్తే సో కంపల్సరీ అధికారంలోకి వస్తారు అనుకుంటారు?
అంటే భారతీయ జనతా పార్టీ నుండి ఎవరికి అధ్యక్ష పదవి ఇవ్వాలి అనేది కేంద్ర ప్రభుత్వం నిర్ణయం చేస్తుంది. అది రాజేందర్ అన్నే కావచ్చు, ఇంకొక వ్యక్తే కావచ్చు, ఇంకొక వ్యక్తే కావచ్చు, ఎవరికి ఇచ్చినా సరే భారతీయ జనతా పార్టీ ఆల్రెడీ ప్రజలలో కింద స్థాయి వరకు కూడా ప్రజలలో దో దూసుకొని వెళ్ళిపోయింది. నెక్స్ట్ రాబోయేది ఖచ్చితంగా రెండు వేల ఇరవై ఎనిమిది ఎన్నికలలో ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ గెలుస్తుంది. గోల్కొండ కోట పైన కాషాయపు జెండా ఎగరేస్తాం.
Thank you. మీ పేరు ఎక్కడి నుంచి వచ్చారా?
నాది ward one, Secunderabad cantonment ward one, మాజీ అధ్యక్షుని bjp.
ఓకే, సో చెప్పండి, ఏంది సంవత్సరం పాలన అయింది, నరేంద్ర పదకొండు సంవత్సరాల పాలన నరేంద్ర మోదీ గారి, ఆయన సంవత్సరం పాలన etela rajender. సో etela rajender గురించి ఏం చెప్తారు?
మంచి పర్సన్, యుద్ధమ నాయకుడు, అభివృద్ధిలో నంబర్ వన్.
అభివృద్ధి పనులు అంటే అభివృద్ధి పనులు ఈట మల్కాజ్గిరి పార్లమెంట్ ఎట్లా
చాలా బాగున్నాయి, చెప్తున్నా కదా, చాలా బాగున్నాయి.
ఏమేమి చేసారు?
ప్రతి ఒక్క పని కంటోన్మెంట్లో కూడా చాలా అభివృద్ధి పనులలో మంచిగా చేసిండు. ఇప్పుడు మూసి ప్ర ప్రజలను కూడా యుద్ధ ఏదైతే పబ్లిక్కి కావాలో దాని మీద బాగా మంచిగా ఉన్నది etela rajender అన్నది.
ఇటు నరేంద్ర మోదీ గారి పదకొండు సంవత్సరాల పాలన
అది దేశంలో మీరు చెప్పాలి, మేము పార్టీ వాళ్ళని చెప్తే ఏం బాగుంటుంది, మీ అటువంటి వాళ్ళు చెప్తే బాగుంటుంది.
అంటే మీ పార్టీ వాళ్ళకి సంబంధించి అంటే
పార్టీ వాళ్ళకి సంబంధించి ఏం చెప్తాను, నేను ఒక పబ్లిక్గా చెప్తా, పార్టీగా కాక.
చెప్పండి పబ్లిక్.
నరేంద్ర మోదీ గారు ప రెండు వేల పదకొండులో వచ్చిన తర్వాత ఇవాళ దేశం ఏ అభివృద్ధిలో ఉన్నది అనేది అంటే ఇవాళ ప్రపంచ దేశంలో నాలుగో స్థానంలో జీటీ జీడిపిలో ఉన్నది. అంటే ఇవాళ పదకొండు సంవత్సరాల ఈ పదకొండు సంవత్సరాల నిరంతర పోరాటం చేసిన వ్యక్తి ఆయన. అంటే ఒక్కరోజు కూడా హాలిడే తీసుకోకుండా ఎంత కరోనా విషయంలో కూడా వచ్చినప్పుడు కూడా మనకి ఇంతగానం పబ్లిక్కి సపోర్ట్ చేస్తూ కరోనా వ్యాక్సిన్లో కానీ ఇలా ప్రతి ఒక్క విషయం డెవలప్మెంట్ అంటే ఇలా మనం నరేంద్ర మోదీ అంటేనే మోదీ is the development అని చెప్తాం, అంతే అంతకుమించి ఇంకేం లేదు.
అంటే జీడిపి పెరిగింది కానీ రాష్ట్ర రాష్ట్ర ప్రజల ఆర్థికంగా ఏం పెరగలేదు, వాళ్ళ జీతాలు ఏం పెరగలేదు, కానీ జీడిపి మాత్రం పెరిగింది.
అవును, ఆర్థిక ఆర్థికంగా ఏం పెరగాలన్నా ఇప్పుడు నీకు ఒక మాట చెప్తా, అన్నీ ఫ్రీగా ఇస్తే ఏ నుంచి పెరుగుతుంది? ఇప్పుడు బస్ ఫ్రీ అంటివి, నిరుద్యోగులకు నిరుద్యోగులకు పింఛన్ అంటివి, ఆ రెండు వేల పింఛన్ నుంచి నాలుగు వేలకు తీసుకొని పోతేవి. మరి ఇవన్నీ నువ్వే చేస్తే దేశం మొత్తం అన్న ఇగో ఒక్కటి రావాలి దేశంలో, ఒక్కటి హెల్త్ ఫ్రీ ఇస్తే బాగుంటుంది, ఎడ్యుకేషన్ ఒకటి ఇస్తే బాగుంటుంది, మిగతా అన్నీ తీసేయాలి. అందరికీ కాళ్ళు చేతులు ఉన్నది, హాయిగా కష్టపడతారు, హాయిగా అది ఉంటారు. కానీ మీరు ఇచ్చి వాళ్ళని సోమరిపోతులను తయారు చేస్తారు.
అంటే రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చే సొమ్ము.
అవును, మరి సోమరిపోతులనే తయారు చేస్తుంది కదా. ఇప్పుడు నేను ఇచ్చి నా దగ్గర నేను మొత్తం పిచ్చ నేను చిప్పాడుకుంటా పక్కకు పోయి నేను వాళ్ళు నాకు పైసలు ఇస్తలేరు అంటే నువ్వు నిన్ను ఎవడు పెట్టమన్నాడు? పబ్లిక్ ఏమన్నా నిన్ను అడిగిర్రా? నాలుగు వేలు పింఛను అడిగిర్రా? సరే నాలుగు వేలు అడిగినారు అనుకో, నువ్వు ఇచ్చినావా? ఇంతవరకు సంవత్సరం అవుతుంది, ఆరు గ్యారెంటీలే నీతో అయితలేదు, ఇక నువ్వు ఇంకేడిస్తావు? అంటే congress ఎప్పుడు బురద చల్లడం తప్ప ఇంకేముండదు. congress ఏముంటుంది, కావు కిలావు అంతే. మేము రావాలి, ఫుల్ స్కామ్లు చేయాలి, మంచిగా మేము తినాలి, స్కామర్లకు తినిపించాలి, అంతకుమించి ఏం లేదు. ఇవాళ ఇంతవరకు ఒక స్కామ్ లేదు, పదకొండు సంవత్సరాల నుంచి అవి అవినీతి పాలన లేదు, ఏం లేదు. మళ్ళీ అట్లాంటప్పుడు వాళ్ళకి ఎట్లుంటుంది? ఎవరైతే అవినీతి చేసారో వాళ్ళే ఇవాళ లోపల ఉన్నారు. మరి bjp వాళ్ళు ఎవరు లేరు కదా. మరి
ఇంకా కేంద్రం నుంచి నిధులే వస్తలేవు అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం
కేంద్రం నుంచి ఎందుకు నిధులు రావు? పక్క రాష్ట్రానికి ఆంధ్రప్రదేశ్కి వస్తాయి, మనకెందుకు రావు? మరి
అంటే ఆ చంద్రబాబుతో అలయన్స్ ఉంది కాబట్టి సో అటు వస్తున్నాయి, అందుకని మనకి ఇస్తలేరు అని చెప్పేసి కూడా.
సరే చంద్రబాబు నాయుడుతో అలయన్స్ ఉన్నది అన్నాడు. ఇంతకుముందు జగన్ కూడా ఉండే కదా, మరి అప్పుడు కూడా ఉండే డెవలప్మెంట్ ఉండే కదా, మరి ఇక్కడ ఉన్నప్పుడు ఎందుకు లేదు? మీ మీ ధోరణి చక్కగా లేదు, కేంద్రంతో మీరు అటాచ్ మంచిగా లేదు. వేరే జాగాలలో అన్ని ఇప్పుడు తమిళనాడు ఉన్నది, తమిళనాడులో కూడా bjp గవర్నమెంట్ లేదు, వాళ్ళు ఎందుకు డెవలప్మెంట్ చేసుకుంటారు? జమ్మూ కాశ్మీర్లో ఇవాళ డెవలప్మెంట్ లేదు, ఇవాళ జమ్మూలో జమ్మూ కాశ్మీర్లో ఎందుకు డెవలప్మెంట్ ఉన్నది? మరి సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు ఎందుకు అది చేస్తారు? ఇవాళ వరల్డ్లో బిగ్గెస్ట్ బ్రిడ్జ్ తయారైంది, మరి అది ఎక్కడి నుంచి వచ్చింది? అంటే మనము కేంద్రంలో ఎవరున్నా కానీ కేంద్ర ప్రభుత్వంతో మనం ఆచితూచి మంచిగా ఉంటే మనకు అభివృద్ధి అవుతుంది, అంతే.